ఇది మాధవేశ్వరి శక్తిపీఠం అన్నమాట. మనకున్న పద్దెనిమిది శక్తిపీఠాల్లో పద్నాలుగవ శక్తిపీఠం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. చుట్టూ రెండు సింహాలు అయితే ఉన్నాయి. ఇదే అమ్మవారి యొక్క గుడి. ఆ పక్కన ఒక చెట్టు ఉంది. ఆ చుట్టూ చూడండి ఎలా కట్టేసి ఉంచారు. ఇది లోపల అన్నమాట. ఆ లోపలే అమ్మవారు ఉంటారన్నమాట. ఇక్కడున్న అమ్మవారిని మాధవేశ్వరి దేవి అంటారు. మహాశక్తి స్వరూపిణిగా కొలుస్తారు. అంతేకాదు ఇక్కడ ఉన్నవారైతే alopi మాత అని కూడా అంటారు. ఇదిగోండి లోపల చూడండి, ఎటువంటి విగ్రహారాధన లేదు. విగ్రహారాధన లేని ఒకే ఒక శక్తిపీఠం ఇదే. అక్కడ ఉయ్యాల్లా కట్టేసి ఉంచారు చూడండి, పల్లకీలా. దాని కిందన ఒక గంగ అనేది ఉంటుంది. ఆ గంగ నీళ్ళని తీర్థంగా ఇస్తున్నారు. ఆ లోపల అమ్మవారి ఉంటారని చెప్పేసి చెప్తున్నారు. సతీదేవి యొక్క కుడి చేతి వేళ్ళు అయితే ఇక్కడ పడ్డాయని చెప్తున్నారు. ఈ ఉయ్యాలలా వేలాడుతున్న వాటిల్లో కింద గంగ నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ గంగ నీళ్ళ కిందన అమ్మవారు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. పూర్తి వీడియో చూడండి.